రేపు వస్తున్నాడట మన ఊరు మళ్ళీ పలాస. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబుకి, అయ్యా చంద్రబాబు, ఎలాగో నువ్వు మా పలాస వస్తున్నావు కదా, ఇదిగో మా ప్రజల కోసం మేము కట్టించినటువంటి 200 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చి చూడు చంద్రబాబు అని నేను అడుగుతా ఉన్నా నేను. అయ్యా చంద్రబాబు, ఎలాగో వస్తా ఉన్నావు కదా, మా ప్రాంత ప్రజల కోసం 700 కోట్ల రూపాయలతో మేము ఒక వాటర్ ప్రాజెక్ట్ వైఎస్ఆర్ సుజలధారని తెచ్చుకున్నాం, దాన్ని కూడా వచ్చి నువ్వు చూడు అని ఈ సందర్భంగా నేను చంద్రబాబుని అడుగుతా ఉన్నాను నేను. అయ్యా చంద్రబాబు, నువ్వు పోటీ చేస్తున్నటువంటి కుప్పం, కనీసం కుప్పంను కూడా నువ్వు రెవెన్యూ డివిజన్గా చేసుకోలేకపోయావు నువ్వు. నీకు చేతకానిది మా నాయకుడు కుప్పం కూడా రెవెన్యూ డివిజన్ చేస్తే, మరి అదే మాదిరి మా పలాసాని కూడా రెవెన్యూ డివిజన్ చేశాడు. వచ్చి మా పలాస ఆర్టీఓ ఆఫీస్ చూడని చంద్రబాబుకి నేను అడుగుతా ఉన్నాను నేను. అయ్యా చంద్రబాబు, నీ హయాంలో మా పలాస నియోజకవర్గానికి ఓ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఇచ్చారు. వచ్చి ఆ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ చూడని చంద్రబాబును అడుగుతా ఉన్నా నేను. నీ హయాంలో నష్టపోయినటువంటి ఉద్యానాన్ని చూడు, మేము పచ్చగా పునర్నిర్మించినటువంటి ఉద్యానాన్ని చూడమని చంద్రబాబును అడుగుతా ఉన్నా నేను. నీ హయాంలో మౌలిక వసతులు లేని గిరిజన ప్రాంతం ఈ రోజు వెళ్ళి చూడు, ప్రతి గ్రామానికి కూడా మేము రోడ్లు వేసి ఇల్లు కట్టించి మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళందరికీ బ్రహ్మాండమైనటువంటి చదువులు చెప్పిస్తా ఉన్నాం. వెళ్ళి మా గిరిజన ప్రాంతాన్ని చూడు అని చంద్రబాబును అడుగుతా ఉన్నా. వెళ్ళి చూడు ఒకసారి, మా నువ్వులరాయి మంచిలపేట దగ్గర మా మత్స్యకారుల కోసమని ఒక జట్టి ఇచ్చాం, దాన్ని కూడా మేము హార్బర్గా మార్చుకుంటా ఉన్నాం. వెళ్ళి దాన్ని కూడా చూడు. నీకు చేతనైతే వెళ్ళి మేము కట్టిస్తున్నటువంటి మూలపేట పోర్టు కూడా వెళ్ళి చూడు చంద్రబాబు అని నేను అడుగుతా ఉన్నాను నేను. ఏం చేశారండి ఇక్కడ? గౌతు కుటుంబం వాళ్ళు 60 సంవత్సరాలు పరిపాలించి ఒక్కటంటే ఒక్క పని చేశారంటే అది చెప్పరు, తిరిగేమో మనల్ని తిడతారు. డాక్టర్ ఎలాంటోడు, డాక్టర్ ఎలాంటోడు, డాక్టర్ ఎలాంటోడు. ఏంటి డాక్టర్కి ఏంటి తక్కువ? డాక్టర్ ఇదిగో ఈవిడికి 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 వీళ్ళందరికీ రాత్రనక పగలనక అర్ధరాత్రి అపరాత్రి లేకుండా సేవ చేసి రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు ఇన్ని ఇన్ని పనులు చేశాడని మీరందరూ కూడా ఎలుగెత్తి చెప్పమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.